Tungabhadra Dam gate కొట్టుకుపోవడం దురదృష్టకరమన్నారు MLA Kalva Srinivasulu. Tungabhadra డ్యాంను ఆయన పరిశీలించారు. విషయం తెలిసిన వెంటనే ఏపీ ప్రభుత్వ నేతలు అధికారులను, ప్రజలను అప్రమత్తం చేశారని Kalava Srinivasulu గుర్తు చేశారు. డ్యాం గేట్ ఘటనపై సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్న కాల్వ శ్రీనివాసులతో మా ప్రతినిధి Praveen face to face.
Dam July నెలలో పూర్తి స్థాయిలో నిండిందన్న ఆనందం ఆవిరైపోయింది. నిన్న రాత్రి ఏదైతే 19వ గేటు పూర్తిగా కొట్టుకుపోయిన నేపథ్యంలో నీళ్ళన్నీ కిందికి వెళ్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఏదైతే డ్యామ్ దగ్గర ఏదైతే ఉందో పూర్తిగా గేట్లు వదిలిన పరిస్థితి, దాదాపు 1,00,000 క్యూసెక్ల నీరు కిందికి వదులుతున్న పరిస్థితి. ఇక్కడ 19వ గేట్ ఏదైతే ఉందో దాన్ని సంబంధించిన చైన్ లింక్ కట్ అయి పూర్తిగా గేటు కొట్టుకుపోయిన పరిస్థితి కనిపిస్తుంది. డ్యాంలో పూర్తి స్థాయిలో నీరు పెట్టలేనటువంటి పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం మన దగ్గర Kalava Srinivasulu ఉన్నారు. ఎమ్మెల్యే గారు చెప్పండి, అంటే ఇందాక డిప్యూటీ సీఎం కర్ణాటక వచ్చారు, అధికారులతో మీటింగ్ నిర్వహించారు. ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు దీని మీద? ఎలాంటి
ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రెండు రాష్ట్రాలకు సంబంధించిన అధికారులు, అట్లాగే రాజకీయ నాయకులు, స్థానికంగా ఉన్న వాళ్ళు, మంత్రులు, ముఖ్యంగా కర్ణాటక ఇరిగేషన్ శాఖ మంత్రి డిప్యూటీ సీఎం డికే శివకుమార్ గారు, వీళ్ళందరూ వచ్చారు. వాళ్ళందరితో మాట్లాడాం. అధికారులు చెప్తున్నది ఒకటే, కనీసం 64 టీఎంసీల నీటిని నిలుపుకోవడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. 19వ నంబర్ గేటు పూర్తిగా కొట్టుకుపోయిన కారణంగా ఆ గేటు మీద తీవ్రమైన నీటి ఒత్తిడి వస్తుందనే ఉద్దేశంతో పక్కనున్న గేట్లు కూడా ఎత్తి దాదాపు 90,000 క్యూసెక్కుల పైన నీళ్లను ఇప్పుడు వృధాగా కిందికి పంపిస్తూ ఉన్నారు.
అంటే టెక్నికల్ ఎక్స్పర్ట్స్ గతంలోనే హెచ్చరించారన్న నేపథ్యంలో కూడా అంటే బోర్డు తప్పిదం అనుకోవచ్చా, లేకపోతే ఇక్కడ ఎక్కడన్నా అధికారుల నిర్లక్ష్యం కనిపిస్తుంది, ఎక్కడ లోపం?
అందుకని దానిపైన పూర్తిగా సమగ్రమైన విచారణ జరపాలని నేను డికే శివకుమార్ గారు కూడా అదే చెప్పాను. లోతుగా విచారణ చేయిస్తామని చెప్పారు ఆయన కూడా. ఖచ్చితంగా దీని మీద కేంద్ర ప్రభుత్వం కూడా, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో నడుస్తున్న బోర్డు కాబట్టి ఈ బోర్డులో ఎవరు తప్పు చేశారు, ఎవరు నిర్లక్ష్యంగా వ్యవహరించారు, దీన్ని నిజంగా మానవ తప్పిదం వల్ల ఇది జరిగిందా అనే దానిపైన సమగ్రమైన దర్యాప్తు జరిపించాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఉదయం ఈ విషయం తెలిసినప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అటు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారిని, అట్లాగే ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారిని అప్రమత్తం చేయడంతో పాటు వెంటనే ఆ గేటు అమర్చేదానికి ఎంత ఖర్చు అయినా నిధులు విడుదల చేయండి, మనమే దాన్ని మీరు ముందుండి అవన్నీ జాగ్రత్తలు తీసుకోమని ఆదేశించారు. పయ్యావుల కేశవ్ గారు కూడా ఢిల్లీలో ఉన్నారు, అధికారులతో అందరితో కూడా మాట్లాడుతున్నారు. కన్నయ్య నాయుడు గారితో కూడా మన అధికారులు మన సాయిప్రసాద్ గారు వీళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా గేటు సాధ్యమైనంత త్వరగా అమర్చేదానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన తగిన సహకారము మన ప్రభుత్వం అందిస్తూ ఉంది.
అంటే హెచ్ఎల్ఎంసీ కింద ఈ ఏడాది 1,40,000 ఎకరాలకు సాగు చేయాలని చెప్పి హెచ్ఎల్సీ కింద నిర్ధారించిన నేపథ్యంలో ఇప్పుడు అంటే నాట్లు వేసుకున్నారు హెచ్ఎల్ఎంసీ కింద, వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉండబోతుంది? ఓవైపు ఏమో 143 అయితే కాలువకు నీళ్ళు వదిలేకి ఇబ్బంది లేదని కూడా చెప్తున్నారు, ఎట్లా చూస్తారు?
అంటే ఇప్పుడే ఏం చెప్పలేము, ఎందుకంటే ఇది ఊహించని ఉత్పాతం. దీన్ని ఎవరూ కూడా ఊహించలే ఇట్లా జరుగుతుందని. 60 టీఎంసీల నీటిని నష్టపోవడం అనేది భయంకరమైన అంశం. కాబట్టి దీన్ని ఏ విధంగా మనము ట్యాకిల్ చేయాలా, భవిష్యత్తులో మన ఆయకట్టు పంటలను ఏ విధంగా కాపాడాలనేది ఆలోచన చేస్తాం.
ఇది అంటే మొత్తం మీద చూసుకుంటే అదే కొద్దిసేపటి క్రితమే కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్తో పాటు ఇక్కడ కర్ణాటక అధికారులు, ఆంధ్ర అధికారులతో పాటు ఒక సమావేశం నిర్వహించడం జరిగింది. అందులో రాయదుర్గం ఎమ్మెల్యే Kalava Srinivasarao కూడా పాల్గొన్నారు. టెక్నికల్ విచారణ కూడా ఆదేశించాలి, దీని మీద ఏదైనా మానవ తప్పిదాలు ఉంటే పూర్తి స్థాయిలో విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక టెక్నికల్ అడ్వైజ్తో ఒక గేటు నిర్మాణాన్ని కూడా హొస్పేటలో ఇప్పటికే అధికారులు సిద్ధం చేసిన నేపథ్యంలో గేటు కూడా ఇక్కడ హొస్పేటలో తయారవుతుందని చెప్పి Kalava Srinivasulu చెప్తారు. Camera person Pratap the Praveen, hmtv Hospet నుంచి.